హాయ్ దోస్తులు, welcome to RFC. మన ఆర్ఎఫ్సిలో ఈరోజు నేను మీ రవి ఓరుగంటి. ఈరోజు మన ఆర్ఎఫ్సి స్పెషల్ ఏంటి తెలుసా? ఎన్నో ఔషధ గుణాలతో కలిగిన మునక్కాడలంటే అందరికీ తెలిసిన విషయమే. ఈ మునక్కాయలతోటి మునక్కాడ వేపుడు చేస్తున్నా. ఫ్రై చాలా బాగుంటుంది. వేరే కర్రీతోటి తినచ్చు, లేదంటే వీటినే వీటిని మాత్రమే సొంతంగా అంటే తినచ్చు. దీనికోసం మునక్కాడ వేపుడు రెడీ చేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. Okay, ready. మనం కేజీ మునక్కాయలు తీసుకున్నాం. దానికి రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు, నాలుగు టమాటోలు, కొంచెం కరివేపాకు, ఒక పది పచ్చిమిర్చీలు, అలాగే మనకు కావాల్సినంత కొత్తిమీర, ఒక నిమ్మకాయ. దాని తర్వాత వచ్చేసి మనకు కొరియాండర్ పౌడర్ ఏదైతే ధనియాల పొడి ఉందో అది ఒక టేబుల్ స్పూన్, కొద్దిగా మిరియాల పొడి ఒక టీ స్పూన్, అలాగే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక one and half tablespoon, కొబ్బరి పొడి, ఇది పచ్చిదైనా వేసుకోవచ్చు ఎండిందైనా వేసుకోవచ్చు, ఇది కూడా ఒక one and half tablespoon వేసుకోవాలి. తర్వాత మనకు ఆయిల్ పోపుకు వచ్చేసి జీలకర్ర, ఆవాలు మెయిన్, అవి రెండు తీసుకున్నాం. ఏదో ఒక్కొక్క టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది ఎన్ని ఎన్ని కేజీలకైనా కానీ. తర్వాత వచ్చేసి మనకు మిరియాలు, లవంగాలు, యాలకులు ఒక పది పది తీసుకున్నాం. అవి ఎందుకంటే మనం వాటర్లో బాయిల్ చేసుకునేటప్పుడు ఆ మసాలా దినుసులు వేసుకుంటాం. ఎట్లా తయారు చేయాలని ఇప్పుడు చూద్దాం. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఈ మునక్కాడ తింటే చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. మనం పైన కొంచెం ఇట్లా చిలక తీసేసి, అంటే తోలు ఏదైతే ఉంటుందో లైట్గా ఇట్లా కట్ చేసేయాలి. కొంతమంది అట్లనే వేస్తారు కానీ అట్లా వేయద్దు. దాదాపు ఇట్లా చేసేసి మనం పైన కొద్దిగా ఇలా కట్ చేసిన తర్వాత మనకు ఇట్లా వెళ్తుంది. దాని తర్వాత మనకి ఎంత కావాలి సైజు అనేది మన ఇష్టం సైజు పెట్టుకోవచ్చు, కానీ ఈ సైజ్ అయితే బాగుంటుంది. ఇట్లా కంప్లీట్గా తీసేసుకొని ఇలాగే అన్ని ముక్కల్ని మనం ఓకే. మనకైతే నీళ్ళు గరమైనాయి. ఈ వేపుడు అంటే ఫస్ట్ వీటిని ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. కొంచెం ఎట్లా ఉడకబెడతా దీంట్లో ఏమేమి ఎత్తా చూడండి. ఒక ఐదు ఒక ఐదు నిమిషాల లోపే ఉడుకుతాయి, ఎందుకంటే తొందర ఉడుకుతాయి. పైన ఇట్లున్న లోపల బూజు అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి గువ్వం తొందర ఉడుకుతుంది. నాలుగు పచ్చిమిర్చి, మూడు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఆరు మిరియాలు. వీటిని మనం మంచిగా నీళ్ళలో బాయిల్ చేసుకుంటే ఈ మసాలాలలో ఉండే అదంతా దానికి పట్టుకునేటట్టు మనం బాయిల్ చేసుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఓకే, మనకు ఒక రెండు నిమిషాలకే సలసల మరుగుతుంది కదా. అందులో మనం ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాం. టీ స్పూన్ ఉప్పు అనేది ఆ మసాలాలతోటి బ్యాలెన్స్ అవుతుంది. ఉప్పు మరియు మసాలాలు అవి కొంచెం స్పైసీగా ఉంటాయి. ఇది ఉప్పు అనేది మనకు కంపల్సరీ కాబట్టి మళ్ళీ అందులో మనకు వేసుకునే, కాకపోతే ఇప్పుడైతే వీటికి సరిపోయేంత వేసిన. ఓకే, మనమైతే కడాయి పెట్టుకున్నాం కదా, ముందుగా ఆయిల్ పోసుకోవాలి.
మనం ఒక వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల లోపు, ఎందుకంటే వేపుడు అనేది ఫ్రైకి ఎప్పుడైనా ఆయిల్ కొంచెం పడుతుంది ఎక్కువనే. మనకు నూనె వేగింది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆవాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు ఏవైతున్నాయో అవి ముందుగా వేసుకొని అవి కొంచెం చిటపటంగానే మనం ఏం చేయాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొద్దిగా వేయగానే తరిగిన ఉల్లిగడ్డ వేసుకున్నాం. ఈ మనకు ఈ వీటికి సరిపోయేంత ఉప్పు అంటే ఒక హాఫ్ టీ స్పూనే పడుతుంది, మనం ఆల్రెడీ అందులో వేసుకున్నాం. వీటికి సరిపోయేంత ఈ మనకి ఏదైతే గ్రేవీ లాంటిది అవసరం ఉందో దానికి సరిపోయేంత మాత్రమే వేసినాం. లైట్ గోల్డెన్ బ్రౌన్కి వచ్చింది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతుందో మనం ఇంటికాడ ప్రిపేర్ చేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే ప్రతిసారి అంతే ప్రిపేర్ చేస్తా, రెడీమేడ్ వాడా. ఇప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పచ్చివాసన అయింది. కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఈ టమాటో ముక్కలు కూడా వేసుకుందాం. మనం ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని వీటిని పూర్తిగా మగ్గేదాకా మంచిగా ఉడికిద్దాం. ఓకే, మనకి ఈ గ్రేవీకి సంబంధించి పూర్తిగా మగ్గింది, ఉడికింది కాబట్టి ఇప్పుడు ఇందులో మనం మునక్కాడల్ని ఏవైతే నా ఉడకబెట్టిన మునక్కాడలు ఉన్నాయో అవి వేసుకోవాలి. కంప్లీట్గా మొత్తం వేసుకుందాం. మనం అన్నీ వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత వీటికి మసాలా అనేది పట్టేటట్టు కొంచెం ఒకసారి కలిపేసి ఆ ఆయిల్ మసాలా ఏదైతే ఉందో ఓకే ఇందులో వేయాల్సింది మొత్తం వేసేద్దాం. ఇక హాఫ్ టీ స్పూన్ మిరియా మిరియాల పొడి, రెండు one and half table spoon కొబ్బరి పొడి, అలాగే కొరియాండర్ ఏదైతే ధనియా పౌడర్ ఉందో ఒక టీ టేబుల్ స్పూన్, ఇవన్నీ వేసుకొని మనం వీటిని నెమ్మదిగా మంచిగా కలిపి వేపుడు అనేది తయారు చేద్దాం. ఓకే, మనకి ఎయిటీ పర్సెంట్ వేపుడు రెడీ అయినట్టే. నిమ్మరసం అనేది పిండుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే ఇది పులుపు అనేది ఎక్కువనే ఉండాలి ఇందులో. ఆ టేస్ట్కి తగ్గట్టు అయితే మనకు ఒక నిమ్మకాయలో సగం మనమైతే నిమ్మరసం కూడా యాడ్ చేస్తున్నాం. ఈ టైప్ మీరు చేసి చూడండి, పిల్లలు పెద్దలు అందరూ వదలకుండా లొట్టలు వేసుకుని తింటారు, అట్లా ఉంటుంది. ఓకే, మనకైతే ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఆఖరిగా మనకు కావాల్సిన మిర్చి పౌడర్ రెండు టీ స్పూన్ల కన్నా కొంచెం ఎక్కువ పడుతుంది ఇందులో, ఎందుకంటే ఆ పులుపు అనేది టమాటో ఫ్లేవర్, ఆ ఉల్లిగడ్డ స్వీట్ వాటికి సరిపోయేంత మనం లాస్ట్గా ఇది వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కొంచెం దమ్ పెట్టాలి. దమ్ అంటే కొద్దిగా ఈ మసాలా అనేటి కొద్దిగా ఉడికేటట్టు. ఓకే, మనకి ఇంకొక మూడు నిమిషాలు అయితే మనకు రెడీ అయిపోద్ది. మనమైతే పర్ఫెక్ట్ ఉడికించినాం. మిర్చి పౌడర్ వేసిన కూడా ఒక నాలుగైదు నిమిషాలు దమ్ పెట్టేసినాం. అది పర్ఫెక్ట్ ఉడికింది. మనం ఆఖరి ఏంటంటే కొత్తిమీర గార్నిష్ చేద్దాం. ఇందులో వేపులలో కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇంకొకటి చూపెడతా, ఇది పర్ఫెక్ట్ ఉడికింది. ఎందుకంటే మనకు కంప్లీట్గా ఉడకాలి. ఎందుకంటే ఇది మునక్కాడ అనేది ఇట్లా ముడితేనే ఇట్లా అది కావాలి. ఎందుకంటే ఇట్లా ఉడికితేనే టేస్టీ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. మీరు ఉడికించినప్పుడే కంప్లీట్గా ఇట్లా ఉడికిన తర్వాతనే ఇది వేపుడు చేసుకోవాలి. మునక్కాడ వేపుడు రెడీ అయింది. ఒకసారి చూసినట్టయితే చాలా ఇట్లా ఎగ్జైటింగ్ ఉంది. ఇప్పుడు తినేస్తా తొందర. ఓకే, చూసిరుగా దోస్తులు, మునక్కాడ వేపుడు. మునక్కాయ వేపుడు అంటే నాకైతే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. ఏంటంటే మనకు మధ్యలో వచ్చే వెజ్ వీడియో. ఓకే, ఇది నాన్ వెజ్ మీద కానీ వెజ్ మీద దేని మీద అయినా కాంబినేషన్లో పల్సటి పప్పు అలాంటివి అనేది ఇంకా జబర్దస్త్ ఉంటుంది. పొక్కిలు అంటే పొక్కిలు ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.